హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పెసర పునుకులు వేసుకుందాం. ఇదిగోండి పెసలు నానేసాను. ఇప్పుడు ఈ పెసలన్నీ మిక్సీలో రుబ్బుతాను. గట్టిగా మెత్తగా రుబ్బుకుందామండి. వేసేసి మన ఇందులోనే పచ్చిమిరకాయలు, అల్లం, జీలకర్ర అవన్నీ మనం వేసేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిరకాయలు ఇంకో ఇవి వేసాను. ఇందులో కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేస్తాను. ఇదిగోండి ఒక స్పూన్ జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసాను, సరిపోతుంది. ఇదిగోండి కొన్ని ఉల్లిపాయలు కట్ చేసాను కదా, వేసుకుని మనం పునుగులు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టాను, హీట్ ఎక్కుతుంది. ఇలాగా మీ దీన్ని మిక్సీ చేసేసుకుందాం. ఇందులో కొంచెం ఉప్పు కూడా మనం వేసేసుకుందాం అండి. ఇదిగో కొంచెం కల్లుప్పు వేసేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు. ఇప్పుడు ఇది మనం మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి మనం పిండి రుబ్బేసాం కదా, ఆయిల్ పొయ్యి మీద పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మనం ఇందులో వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం ఉప్పు కారం అంతా కూడా పచ్చిమిరపకాయల కారం అంతా సరిపోయింది. మనం ఇప్పుడు ఇవి ఆయిల్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ కాగింది కదండి.
బ్యాంక్ ఆఫ్ బరోడా ఏటీఎం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఉంది.
ఇలా కొన్ని వేసేసుకున్నాం.
ఐదు వేలు ఐదు వేలు.
ఐడియాస్ లేదు, ఐడియాస్ లేదు, హెచ్డిఎఫ్సి ఉంది.
ఇదిగోండి వేగుతున్నాయి కదా, వేగాక తీసుకో
కావేం కాయవా నాకు.
కాయ కాస్తాను. ఇదిగోండి తీసేస్తున్నాను. పెసలు అన్నమాట అండి, పెసలతో చేస్తున్నాం కదా, ఇలాగే ఉంటాయి. పొట్టు తీయకుండా చేస్తున్నాం కదా, లేకపోతే తెల్లగా చక్కగా పొట్టి అయితే పొట్టు తీసినవి అయితే బాగుంటాయి. ఇంకొక వాయి వేసుకుందాం. ఇలా వేసేసుకుని మనం టమాటా, కొత్తిమీర, పల్లీలు చట్నీ ఉంది, అది వేసి తీద్దాం. కూడా మనం వేగనిద్దామండి. ఇదిగోండి వేగుతున్నాయి కదండి. చాలామంది తినరు, గ్యాస్ వస్తుందని పెసరపప్పుతో తిని. కానీ అప్పుడప్పుడు తినాలని గ్యాస్ వచ్చిన పెసరపప్పుతో పెసరట్లు, పెసరగారెలు, పెసర పునుకులు బాగుంటాయి. తినడమేంటి, ఎంతమందికి ఇష్టం పెసర పునుకులు కామెంట్లో చెప్పండి. ఇవన్నీ వేగిపోతున్నాయి కదా, తీసేసుకుందాం మనం. మనం ఇప్పుడు తీసేసుకుందాం.
ఒక గ్లాసు వేసాను అన్నమాట అండి పెసలు. మళ్ళీ వేయిన తర్వాత ఇంకొక వాయి వేసు ఇంకో వాయి కూడా వేసుకుందాం. ఇంకా అయిపోతున్నాయి. అలా వేసేసుకోవడం అండి. నేనే
పెసరట్టు వేయచ్చు కదా.
అయిపోయింది. పెసరట్టు అయితే తింటావు నువ్వు. ఇదిగోండి, ఇవి కూడా వేగిపోయాక ఎండలో స్టార్ట్ అయిపోయినాయండి. అసలు వంట చేయలేకపోతున్నాం, పొద్దుటే వచ్చేస్తుంది ఎండ. ఇదిగోండి పెసర పునుకులు, ఇవి కూడా వేగిపోయినాయి, మనం తీసేసుకుందాం. ఇవి కూడా మనం తీసేసుకుందాం. ఇదిగోండి ఈరోజు టిఫిన్ వచ్చి పెసర పునుకులు, ఇదిగోండి పల్లీ చట్నీ చేశాను. మనం ఇప్పుడు టేస్ట్ చేద్దామండి. ఇదిగో చూడండి, బాగున్నాయి, బాగా వచ్చినాయి. నేను టేస్ట్ చేస్తున్నాను, సూపర్గా ఉన్నాయి. చట్నీతో తింటే చాలా బాగుంది.
ఈ పెసర పునుకులు ఒక గ్లాసు పెసలు వేసుకున్నాను అన్నమాట అండి. ఒక గుప్పుడు బియ్యం వేసుకుంటే చూడండి ఎన్ని పునుగులు వచ్చినాయో. పల్లీ చట్నీ చేశాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel follow అవుతూ ఉండండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుకు వస్తాం.